కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ అవకాశం ఇచ్చే అయ్యగారికి, మనం పెద్ద సంఘాలకి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. నాకు దేవుడిచ్చిన అవకాశంగా నేను భావించానండి. నేనైతే చెప్తానని నేను కోటేశ్వర గారికి మాట ఇవ్వలేదు, కానీ ఆయనే నాకు ఫోన్ చేసి, ఫ్రాన్సిస్ గారు మీకు ఏడో మాట ఇస్తున్నాను చెప్తారని అంటే ఎంత ధన్యత అండి నాకు. నేను చెప్తానండి అయ్యగారు, రాసుకోండి అని చెప్పానండి. ఇది దేవునిచ్చిన ఈ అవకాశంగా నేను భావిస్తున్నాను. నేను చెప్పబోయే మాట లూకా 23:46 అధ్యాయం. తండ్రి నీ చేతికి నా ఆత్మని అప్పగించుకొనుచున్నానని ఆయన ఇలాగూ చెప్పి ప్రాణము విడిచాను. ఆయన ఇలా చెప్పి ప్రాణము విడిచానంటే తండ్రి నిర్మించిన క్రియలన్నీ ఆయన క్రమబద్ధములో ఆయన చెప్పిన లేఖనానుసారంగా ఏమాత్రం తూచా తప్పకుండా మానవుల జన్మలుగా లోకరక్షకుడైన యేసుక్రీస్తు కన్యమరమ్మ గర్భాన జన్మించి మానవుడుగా ఈ లోకంలో ఆయన తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ఇలాగూ చెప్పి ప్రాణము విడిచాను. ఇలాగ చెప్పి ప్రాణము విడిచినప్పుడు శతాధిపతి జరిగినది చూచి ఈయన నిజముగా నీతిమంతుడైన మనుష్యుని కుమారుడని చెప్పి దేవుని మహిమపరిచెను. ఆయన మానవుడిగా పుట్టి తండ్రి ఆజ్ఞలను నెరవేర్చి నీతిమంతుడుగా అని చెప్పి శతాధిపతి సాక్ష్యమిస్తున్నాడంటే, అక్కడ దేవుని మహింపరుస్తున్నాడంటే అంత ఎంత నీతి నిబంధనలతో తండ్రి ఆజ్ఞ నెరవేర్చాడో మనం ఈ బైబిల్ లేఖనంలో చూస్తున్నామండి. మనము అయితే దేవుడు ఇచ్చిన ఈ మానవ జీవితాన్ని, తల్లిదండ్రులు మనకి ఇచ్చిన జన్మని మనం ఎంత తోలనాడుగా, ఎంత విచ్చలవిడిగా, ఎంత విలాసంగా జీవిస్తున్నామో అది మనం ఎంతో చూస్తున్నాం ఈ లోకానుసారంగా. అదండి, నేను ఒక విమర్శించడానికి కాదు కానండి, నేను నా దేవుని చెప్పిన బట్టి ఈ లేఖనాల్లో నేను ఇక్కడ నిలబడటానికి అర్హుడిని కాదు. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమైన నా తండ్రి, దైవ స్వరూపుడైన యేసుక్రీస్తు దేవా, నీ మహిమను తెలుసుకునే కృప మాకు ఇచ్చినందుకు ఈ మంచి శుక్రవారం ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ సన్నిధిలో మీ నామ మహిమార్థం కొరకు మేము అందరూ కూడుకుని మీ నామాను మహింపరిచి మీ వాక్య లేఖనాలను విని మా హృదయంలో భద్రపరచుకుంటూ ఇటు అవకాశం ఇచ్చి మీ మహిమని మేము సాగిలపడి మా బతుకుతున్న మీ పాత్రగా వాడుకోమని ఈ ఫ్రాన్సిస్ నా పాత్రని పరలోకరాజ్యం చేర్చుకుంటారని ఈ మధ్యాహ్న కాల సమయంలో మిక్కిలి వినయ విధేయతతో అడిగేట్టుకు మా పరమ తండ్రి, ఆమేన్. అట్లాగే మనం చూస్తుంటే ఇవాళ మానవ జీవితానుసారంగా తల్లిదండ్రులు ఒక బిడ్డల పట్ల తల్లిదండ్రులు బాధ్యత తీసుకుని వాళ్ళు చూస్తుంటే పెంచుతుంటే ఒక 10-15 సంవత్సరాలు వచ్చేపాటికి బిడ్డలు యవన బిడ్డలు యవనస్తులు ఆడపిల్లలైనా సరే నేను నా ఇష్టం, తల్లిదండ్రులు చర్చకొస్తే నా ఇష్టం, నేను వస్తే వస్తాను లేకపోతే లేదని బిడ్డలు ఇంటికాడ ఉంటాం. తల్లిదండ్రి రక్షణ పొంది చర్చకు వస్తే బిడ్డలు వేరే లోకానుసారంగా మాలలేయటం చూస్తున్నామండి, ఒక విమర్శించడం కాదు. అట్లా కాకుండా మానవుల పాపాల కొరకు తండ్రి ఆజ్ఞ నెరవేర్చుటకు ఈ లోకంలో వచ్చి దేవుని గొర్రెపిల్లలాగా బలి అర్పించుటకు వచ్చినప్పుడు మన కొరకు ప్రాణం పెట్టిన దేవుణ్ణి మనం ఎంతగా ఘనపరుస్తున్నాం, ఆయనకి ఎంతగా మనం హృదయాన్ని ఆయనకి ఇస్తున్నాం. నోరునిచ్చి నోటితోనే మనం ఆయన స్తుతిస్తున్నాం కానీ హృదయం ఆయనకి ఇవ్వట్లా, హృదయంలో ఆయన నింపుకుంటులా. నా మట్టుకు నేనైతేనండి, నేను నోరునిచ్చి నా అవసరాల కొరకే స్తుతిస్తున్నాను కానీ దేవా నీ చిత్తం, నిన్ను నమ్ముకున్నాను, నిన్ను ఘనపరుస్తున్నాను, నీ మందిరానికి వస్తున్నాను, నీ రక్షణ పొందాను, ఇదిగో నా అవసరం ఇది, నా కోరిక ఇది, నా పని ఇది, నా పనిని ఫలింపజేయి, అందరిలోనూ నన్ను ఆనందంగా ఉంచు, నన్ను ఆశీర్వదించు, ఆస్తిలోను ధనంలోను డబ్బులోను పరపతిలోను నన్ను ఆశీర్వదించు అని అడిగేవాడిని శోధించేవాళ్ళగా ఉన్నాను. కానీ నిజంగా దేవా నా హృదయంలో మీరుంటే నన్ను ఎలా వాడుకుంటారో, నా నాలుకని ఎలా వాడుకుంటారని ఆయనకు మొరపెట్టుకున్న వెడల మన హృదయంలో మన దేవుడు ఉంటే మన నాలుకని ఎలా వాడుకోవాలో ఆయన వాడుకుంటాడండి. ఎందుకంటే నాలుక నేను ఎందుకని అన్నానంటే, ఇప్పుడు మనం రెండో మాటలో చూసుకున్నప్పుడు ఫస్ట్ దొంగ నాలుకనిచ్చాడు దేవుడికి. నాలుకతో నువ్వు దేవుని కుమారుడు అయితే నువ్వు దిగి నన్ను దింపు అన్నాడు. మన సహోదరులు చెప్పారు, మనం విన్నాం అందరం. అట్లాగే రెండో దొంగ ఏమన్నాడంటే, నువ్వు దేవుని కుమారుడు, నువ్వు నీ రాజ్యంలో నన్ను గుర్తు చేసుకోమన్నప్పుడు నువ్వు అన్నట్టే నేడు నాతో నీవు పరదేశంలో ఉంటావని లేఖనాలు ఇచ్చాడు. తండ్రి అప్పుడే పలికాడు. ఫస్ట్ దొంగ పలికినప్పుడు మౌనంగా ఉన్న దేవుడు రెండోసారి రెండో దొంగ పలకంగానే ఎందుకు జవాబు ఇచ్చాడంటే, హృదయంలోంచి హృదయవాంఛను తీర్చమని అడిగాడు. హృదయాన్ని ఇచ్చాడు ఆయనకి రెండో దొంగ. అందుకనే ఆయన మాట పలకంగానే క్షణంలోనే ఆయన జవాబిచ్చాడు. ఫస్ట్ దొంగలాగా మనం ఈ లోకానుసారంగా నా అవసరాలు తీర్చు, నన్ను అభివృద్ధి పరచు, నన్ను బాగు చేయి, నన్ను రోగం నుంచి విడిపించు, నా పిల్లల భవిష్యత్తు బాగు చేయని అడిగే వాళ్ళంగా ఉన్నాం. కానీ నేనైతే ఉన్నాను కానండి, అట్లాగా రెండో దొంగలాగా హృదయములో ఆయన నింపుకుని మా హృదయవాంఛను తీర్చే దేవుడు నీవని అడిగినప్పుడు ఆయన మన హృదయాలోచనలు ఎరిగి మన నాలుకను ఎలా వాడుకుంటాడో ఆయనకే మహిమ కలిగేటట్టు వాడుకుంటాడు. మన నడకల్లోనూ, మన చూపుల్లోనూ, మన ప్రవర్తనలోనూ దేవుని నామాన్ని మహింపరిచే వాళ్ళకు ఉండాలి. నా మట్టుకు నేనైతేనండి తల్లిదండ్రులు ఎప్పుడు నేను చెప్పిన మాట నిర్ధారకం చేయలేదండి. అది మా నాన్నగారు నాకలతోనమంటుంది నేను, ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నాను, తండ్రి చెప్పింది బిడ్డలు చేయటం వాళ్ళ హక్కు. తల్లిదండ్రులు మనకు జన్మిచ్చారు కాబట్టి వాళ్ళు చేయాలి, వాళ్ళ బాధ్యత.
వాళ్ళని మనం పెంచవలసిన రీతిలో వచ్చినప్పుడు, తల్లిదండ్రులు మనం చూసే వయసులోకి వచ్చినప్పుడు వాళ్ళని చూడటం మన ధర్మం, అది లేఖన సత్యం. అది తల్లి మన లోకరక్షకుడైన దేవుడే మన కొరకు వచ్చి ప్రాణం పెట్టినప్పుడు మనమే పాటి వాళ్ళు అండి. మన తల్లిదండ్రులు చూడటం, ఇవాళ ఉంటాం భూలోకంలో, రేపు మట్టిలో కలిసిపోతాం. తల్లిదండ్రులు మన ఇష్టానుసారంగా బతికితే అది ఎంతవరకు ముందుకెళ్ళద్ది? అదే లేఖనానుసారంగా జీవిస్తే ఆ జీవితం విధానాన్ని మనం జన్మింపజేసిన దేవుడు మన జీవితాన్ని ఎలా నడిపించాలో, మన తల్లిదండ్రులకి సంతోషం కలిగిస్తున్నామా, దుఃఖం కలిగిస్తున్నామా, వాళ్ళని ఆనందపరిచే వాళ్ళగా ఉన్నామా, వాళ్ళని అవమానపరిచే వాళ్ళు ఉన్నామా, మనం ఆలోచించి మన స్థితిని, మన నడవడికని, మన చూపుని, మన ప్రవర్తన మార్చుకుని ఆ లోకరక్షకుడైన దేవుణ్ణి మంచి శుక్రవారం మన హృదయంలో నింపుకొని మన నాలుకను ఆయన సమర్పిస్తే ఎలా వాడుకోవాలో మన నోటిని, మన చూపుని, మన ప్రవర్తన, మన శరీరాన్ని ఆయనే ఆయన నామ మహిమార్థం వాడుకుంటాడని ఈ చిన్న మాటలు దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను.
అయుడా నా ప్రాణ ప్రియుడా.